హాయ్ అండి. ఈ రోజుతోని అంటే ఈ రోజుతోని బిగ్ బాస్ సీజన్ అనేది కంప్లీట్ కాబోతుంది. ఓటింగ్ లైన్స్ కంప్లీట్గా ఇంకొక ఫార్టీ మినిట్స్లో క్లోజ్ అవుతున్నాయి. దయచేసి మీరందరూ మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఓటేసుకోండి. పదిహేను వారాల నుంచి కష్టపడుతున్నారు, వాళ్ళను ఈ పొజిషన్ తీసుకొచ్చారు. అంటే ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ వీక్ వరకు తీసుకొచ్చారు. ఏ పొజిషన్లో ఎవరు ఎలిమినేషన్ అవుతారనేది ఖచ్చితంగా చెప్పలేము. కానీ తనుజ ఫ్యాన్స్ మాత్రం ఓప్స్ వదులుకోకండి. తను విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయి, తను విన్నర్ అవుతుందని నమ్మకంతోనే ఓట్లు వేసుకోండి. జస్ట్ ఇంకొక ఫార్టీ మినిట్స్లో ఓటింగ్ లైన్స్ క్లోజ్ అయితే ఓటు వేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఓటేసుకోండి. తనుజను ఒక లేడీ విన్నర్గా చూడాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారు కాబట్టి అది జరగబోతుందని అని మీరు అనుకోని ఓట్లు వేసుకోండి. ఇంకా మిగతాదంతా వదిలేయండి. అందరూ సోషల్ మీడియాలో వన్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ డిఫరెంట్తోనే ఉన్నారు, సిక్స్ పర్సెంట్ డిఫరెంట్ కళ్యాణ్ ఉన్నాడు, నిజమా కాదా అని చెప్పేసి నా వీడియోల కింద మీరు కామెంట్లు పెడుతున్నారు. ఎవ్వరికి తెలియదు. ఆ స్టార్లో కానీ మిస్ కాల్ డేటా కానీ ఎవరు చెప్తారండి? ఎక్కడ చెప్తారు? ఎవరు ఎవరికి అసలు ఎవరికి తెలుస్తుంది? అక్కడ బిగ్ బాస్ టీం వాళ్ళు చేసే అక్కడ బిగ్ బాస్ టీం వాళ్ళకే సరిగ్గా తెలీదు, అక్కడ ఆపరేటింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. మిగతాది ఎందుకు బయటికి లీక్ చేస్తారు చెప్పండి? ఎంత పెద్ద తోపు రివ్యూవర్ అయినా కూడా వాళ్ళ దాకా రాదు, రాలేదు కూడా. మీరు దయచేసి అర్థం చేసుకోండి. వాళ్ళు చెప్పిర్రు వీళ్ళు చెప్పిరని వినవాకండి. ఇంకా లేడీ విన్నరు అని మీరు బలంగా నమ్మండి. ఖచ్చితంగా ఈ సీజన్ లేడీ విన్నర్ అవుతుందని మీరు అనుకుంటే సాధించిందంటూ ఏది లేదు. ఈ ఒక్కరోజే అంటే ఈ ఒక్కరోజు కూడా కాదు, జస్ట్ ఫార్టీ మినిట్సే ఉంది. ఓట్లు వేసుకోండి తనుజకి, ఖచ్చితంగా విన్నర్గా చూడండి. మీరు ఓట్లు వేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరి దగ్గర ఇంకా లాస్ట్ డే కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేసేసుకుని ఓట్లు వేసుకోండి. ఇదే నేను చెప్పగలను. మీరు కామెంట్లు పెట్టి తనుజ లీస్ట్లోకి వచ్చిందట, తనుజ సెకండ్ పొజిషన్ అటక్క, థర్డ్ పొజిషన్ అటక్క అని ఇలాంటి డైలాగులు అయితే పెట్టకు పెట్టబాకండి. Demon Pavan కూడా ఓట్లు వేసుకోండి. Demon Pavan సెకండ్ పొజిషన్కి పోయే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి అని అన్నాను. ఖచ్చితంగా డెమన్ పవన్కు ఓటింగ్ పెరిగింది. Demon Pavan కూడా ఓట్లు వేసుకోండి. ఇమానుయల్ మాత్రం ఫోర్త్ పొజిషన్లో ఖచ్చితంగా ఎలిమినేషన్ అవుతాడు. ఇమానుయల్కి ఓటింగ్ తక్కువనే ఉంది. sanjana గారు ఫిఫ్త్ పొజిషన్లో ఓటింగ్ ఎలిమినేషన్ అవుతారు. రేపు ఖచ్చితంగా మనకు ఎలిమినేషన్ అప్డేట్ అనేది రేపటికి ముగ్గురు ఎలిమినేషన్ అవుతారు, మనకు వస్తుంది. రేపు ఈ మధ్యాహ్నం లోపల మనకు అప్డేట్స్ వస్తాయి. అప్డేట్స్ రాగానే ఎవరు ముగ్గురు అయ్యారు, ఫస్ట్ ఎవరు ముగ్గురు అయ్యారు అనే దాని గురించి నేను ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా. కానీ అందరు రివ్యూవర్లు తనుజ సెకండ్లో ఉందట, సిక్స్ పర్సెంట్ కళ్యాణ్ డిఫరెంట్తో ఉన్నాడట అనే మాట మాత్రం మర్చిపోండి. ఎవ్వరికి తెలియదు. ఏ తోపు రివ్యూవర్లకైనా కూడా బిగ్ బాస్ అక్కడ అంటే బిగ్ బాస్ టెక్నీషియన్ల దగ్గర నుంచి వెళ్ళి ఏది కూడా బయటికి రాదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మీరు ఓట్లు వేసుకోకుండా ఉండవాకండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ఓటు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. తనుజ ఫ్యాన్స్ మాత్రం మర్చిపోకండి. ఆ అమ్మాయి విన్నర్ అవుతుందని నమ్మకంతో ఓటేయండి. Bye friends. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.